నమస్తే అండి, నేను doctor P Haritha Kumari, consultant neurologist, Enel speciality hospitals Nellore లో చేస్తున్నానండి. మెదడువాపు అంటే మనకు తెలిసిండేది పిల్లల్లోనే వస్తుంది ఎక్కువగా అని చూస్తుంటాం. పిల్లల్లోనే కాదు, పెద్దవాళ్ళల్లో కూడా వస్తుంది. పిల్లల్లో ఎనభై శాతం వస్తుంది, పెద్దవాళ్ళల్లో ఇరవై శాతం వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మనం మెదడువాపు ఎందుకు వస్తుందో చూద్దాం. పిల్లల్లో వచ్చే కారణాలు వైరల్ ఇన్ఫెక్షన్స్, వైరస్ వల్ల కానీ బ్యాక్టీరియా వల్ల కానీ వీటి వల్ల ఎక్కువగా వస్తుంటుంది. పెద్దవాళ్ళల్లో అయితే బాడీలో రక్తంలో ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా, వాళ్ళ రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నా, ఇంకా అదర్ ఊపిరితిత్తులు, గుండెలో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా, మెదడు చుట్టూరు ఉండే అవయవాల లోపల కానీ ఇన్ఫెక్షన్ ఉంటే అది మెదడులోకి వెళ్తుంది. సో ఇది మనం పెద్దవాళ్ళలో చూసే కారణాలు. ఇవి కాకుండా కిడ్నీ ప్రాబ్లం ఉండే పేషెంట్స్, ఇంకా క్యాన్సర్ పేషెంట్స్ లో వాళ్ళల్లో రోగనిరోధక శక్తి తక్కువ ఉండడం వల్ల త్వరగా క్రిములు అనేటివి చేరుతాయి. దానివల్ల బ్యాక్టీరియా, టీబీ అలాంటివన్నీ మెదడుకి చేరి మెదడు వాపులాగా వస్తుంది. సో ఈ మెదడు వాపు వచ్చినప్పుడు ఎలా లక్షణాలు కనిపిస్తాయి? ఫస్ట్ జ్వరంతో వస్తుంది. జ్వరం వచ్చినప్పుడు తీవ్రమైన తలనొప్పి వస్తుంది. నెక్స్ట్ తీవ్రమైన తలనొప్పి తర్వాత వాంతులు స్టార్ట్ అవుతాయి. పేషెంట్ నీరసంగా అయిపోవడం, మత్తుగా అయిపోవడం, ఇది కాకుండా నెక్స్ట్ ఫిట్స్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ మెదడు వాపు యొక్క లక్షణాలు. సో ఈ లక్షణాలు ఎప్పుడైతే చూస్తుంటామో ఇమీడియట్ గా మనము ఒక న్యూరాలజిస్ట్ దగ్గరకు వచ్చేసి పరిశీలించిన తర్వాత ఓకే ఇది మెదడు వాపు అని గమనిస్తారు. సో ఇప్పుడు మనము మెదడు వాపు యొక్క ట్రీట్మెంట్కి వచ్చామంటే ఏమేం ట్రీట్మెంట్ ఇవ్వాలి? ఫస్ట్ పేషెంట్ తీసుకురాగానే లక్షణాలు చూసి ఇమీడియట్ గా స్కాన్ కి పంపిస్తాం. సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ. స్కాన్ కి పంపించినప్పుడు మెదడు లోపల భాగంలో ఇన్ఫెక్షన్ వచ్చి మనకు ఆ లక్షణాలు స్కానింగ్ లో కనిపిస్తాయి. అవే కాకుండా నీరు కూడా చేరి ఉబ్బుతుందన్నమాట మెదడు. ఇవన్నీ ఉన్నప్పుడు మెదడు వాపు అని నిర్ధారిస్తారు. ఇంకోటి పరీక్ష ఏం చేయొచ్చు అంటే వెన్నుపూసలోంచి నీరు తీస్తాం. ఆ నీరులో ఏ క్రిమి ఉంది, ఏ క్రిమి వల్ల ఎన్ని కణాలు పెరిగి ఉన్నాయి, కణాలు పెరిగినప్పుడు ఏ క్రిమి అయి ఉండొచ్చు అనే విధంగా చూసుకొని దానికి తగ్గట్టుగా మనము ఇమీడియట్ గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. ఇదే కాకుండా తల లోపల ప్రెషర్ ఎక్కువగా పెరిగిపోతుంది. ఎక్కువగా పెరిగిపోయినప్పుడు కోమాలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అవి కూడా మనము ఆపడానికి యాంటీబయాటిక్సే కాకుండా వాపు తగ్గే మందులు, ఇంకా అవసరమైతే ఫిట్స్ రాకుండా మందులు, ఇవన్నీ కూడా ఇమీడియట్ గా స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ స్టార్ట్ చేసుకోవడం వల్ల మనము ఫర్దర్ గా ప్రోగ్రెస్ అవ్వకుండా మెదడు వాపుని ముందే మనము ఆపేసి పేషెంట్ కి మనం కంప్లీట్ గా నయం చేయొచ్చు. వైరల్ ఇన్ఫెక్షన్ అయితే మనము పది నుంచి పదహైదు రోజుల వరకు యాంటీబయాటిక్స్ సరిపోతాయి. Bacterial infection like simple bacterial కానీ అలా అయింది అంటే ఒక రెండు వారాల వరకు ట్రీట్మెంట్ సరిపోతుంది. టీబీ అయితే మనకు సంవత్సరం పాటు అలా మనకు ట్రీట్మెంట్ కంపల్సరీగా అవసరం అవుతుంది. ఇవన్నీ మనకు కనుక అవగాహన ఉంటే త్వరగా మెదడు వాపు నుంచి కోమాలోకి వెళ్లకుండా పిల్లల్ని పెద్దవాళ్ళని కాపాడుకోవచ్చు. Thank you అండి.